Hi hello welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas tv, నేను మీ నివాస్ వాల్మీకి. Cosmic vasthu సిరీస్లో ఈరోజు ఎపిసోడ్ త్రీ అంటే Part three video యొక్క కంటెంట్ని చూడబోతున్నాం. ఈ యొక్క కాస్మిక్ వాస్తులో అసలు మూల సిద్ధాంతాలు ఏంటి అంటే ఏ ఏ సిద్ధాంతాలని ఏ ఏ థీరీస్ని బేస్డ్గా చేసుకొని ఈ యొక్క Cosmic vasthu సిద్ధాంతం ఏర్పరచబడింది అనే ప్రాథమిక అవగాహన మొదటగా మనకు రావాలి. అందుకు ఈ యొక్క Cosmic vasthu సిద్ధాంతానికి ఉపయోగించబడినటువంటి మూల సిద్ధాంతాలు ఏంటి అనేది ఒకసారి లిస్ట్ అవుట్ చూద్దామండి. మొదటగా భూ అయస్కాంత క్షేత్ర సిద్ధాంతం నెంబర్ వన్, భూ అయస్కాంత క్షేత్ర సిద్ధాంతం. రెండు, వైబ్రేషన్ సిద్ధాంతం. మూడు, కాస్మిక్ శక్తి సిద్ధాంతం. నాలుగు, ఖగోళ తంత్ర సిద్ధాంతం. ఐదు, భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు కొన్ని. ఆరు, నక్షత్ర సిద్ధాంతం. ఏడు, గరిమనాభి సిద్ధాంతం. ఎనిమిది, సూర్యశక్తి సిద్ధాంతం. తొమ్మిది, ఇలాంటివి ఇంకా అనేక ఇతర శాస్త్రాల నుండి తీసుకొనబడిన ఎన్నో సిద్ధాంతాలు. ఇవి బేసిక్ ప్రధానంగా భూయస్కాంత క్షేత్ర సిద్ధాంతం, వైబ్రేషన్ శక్తి సిద్ధాంతం, కాస్మిక్ శక్తి సిద్ధాంతం, ఖగోళ తంత్ర సిద్ధాంతం, భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు, నక్షత్ర సిద్ధాంతం, గరిమనాభి సిద్ధాంతం, తర్వాత సూర్యశక్తి సిద్ధాంతం. ఇవి ప్రధానంగా. వీటికి తోడు ఎన్నో ఇతర శాస్త్రాల నుండి ఎన్నో మూల సిద్ధాంతాలను తీసుకొని వాటన్నిటి మీద ఈ యొక్క Cosmic vasthu సిద్ధాంతం అనేది ఏర్పరచబడింది. ఇది మనకి మొదటగా తెలియాలి. ఈ యొక్క కాస్మిక్ వాస్తులోకి ఎంటర్ అవబోయేటప్పుడు దానికి ఉపయోగించినటువంటి మూల సిద్ధాంతాలని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. భూమికి ఒక బలమైన అయస్కాంత క్షేత్రం ఉంది. ఇది ఎంతవరకు వ్యాపించి ఉంటుంది అంటే భూమి నుండి అరవై ఆరు వేల మైళ్ళ దూరం వ్యాపించి ఉంటుంది. అంటే ఒక లక్ష ఆరు వేల కిలోమీటర్ల వ్యాపించి ఉంటుంది. అంటే ఒక మైల్ అంటే ఒకటి పాయింట్ ఆరు సున్నా ఆరు కిలోమీటర్లు సుమారుగా. సో అరవై ఆరు వేల మైళ్ళు లేదా ఒక లక్ష ఆరు వేల కిలోమీటర్లు ఈ యొక్క భూమి నుండి భూమి అయస్కాంత క్షేత్రం వ్యాపించి ఉంటుంది. అంటే అంత విశాలంగా వ్యాపించి ఉంటుంది.
అయితే భూమికి, ఇది భూమి అనుకుంటే సహజంగా భూమికి ఉత్తర దక్షిణ ధృవాలు ఉంటాయి. భూమికి ఉత్తర దక్షిణ ధృవాలు ఉంటాయి. అలాగే అయస్కాంత ధృవాలు కూడా ఉంటాయి. ఈ భూమి మీద అయస్కాంత ధృవాలు కూడా ఉంటాయి. ఈ యొక్క భూమి యొక్క ధృవాలని ఈ యొక్క అయస్కాంత ధృవాలు అంటే భూ అయస్కాంత ధృవాలు రెండూ కూడా పరస్పరం మారుతూ ఉంటాయి. ఇక్కడ ఎన్ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ఎన్ ఉంటుంది. మరి ఇది కంప్లీట్ గా మారినప్పుడు ఇది ఎన్ఎస్ అవుతుంది, ఇది ఎస్ఎన్ అవుతుంది. అంటే ఇలా భూ అయస్కాంత ధృవాలు తరచూ మారుతూ ఉంటాయి. ఈ మొత్తాన్ని భూ అయస్కాంత క్షేత్రము అంటారు. ఈ యొక్క భూ అయస్కాంత పరిధిలో ఒక బద్దయస్కాంతాన్ని వేలాడదీస్తే, ఇది ఒక బద్దయస్కాంతం అనుకోండి, దీన్ని వేలాడదీశాం. ఇది ఏ డైరెక్షన్ లో వేలాడదీసినా కూడా ఈ యొక్క భూ అయస్కాంత క్షేత్రం యొక్క సరళ రేఖ వైపు దీన్ని తిప్పుకుంటుంది. అంటే భూ అయస్కాంత క్షేత్రంలో ఉత్తర దక్షిణ ఒక సరళ రేఖ లాగుంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ మీరు ఒక బద్దయస్కాంతాన్ని వేలాడదీసినా, ఏ యాంగిల్లో వేలాడదీసినా దీనిని ఈ యొక్క ఉత్తర దక్షిణ ధృవాల సరళ రేఖకు అనుగుణంగా తీసుకుంటుంది. అందుకే మనం దిక్చూసిని గనక గమనించినట్లయితే దిక్చూసిని మీరు ఎలా తిప్పినా సరే అవి భూమి యొక్క ఉత్తర దక్షిణ ధృవాలనే సూచిస్తూ ఒక సరళ రేఖలాగా ఉంటుంది మనకి దిక్చూసిలో. అంటే ఇక్కడ మీరు బద్దయస్కాంతాన్ని ఏ యాంగిల్లో వేలాడదీసినా ఈ యొక్క భూమి యొక్క ఉత్తర ధ్రువం వచ్చేసి ఈ బద్దయస్కాంతం యొక్క దక్షిణ ధ్రువాన్ని ఇటువైపు తీసుకుంటుంది. దాని యొక్క భూమి యొక్క దక్షిణ ధ్రువం ఈ యొక్క బద్దయస్కాంతపు ఉత్తర ధ్రువాన్ని తన వైపు తిప్పుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉత్తర దక్షిణంగా గనక ఈ యొక్క బద్దయస్కాంతాన్ని వేలాడదీస్తే అది భూమి యొక్క ఈ యొక్క అయస్కాంత క్షేత్రం ఏం చేస్తుంది, ఈ సరళ రేఖ వైపు దీన్ని ఈ ఉత్తరం ఈ దక్షిణాన్ని తీసుకుంటుంది. అంటే ఈ యొక్క బద్దయస్కాంతం యొక్క దక్షిణ కొన భూమి యొక్క ఉత్తరాన్ని సూచిస్తుంది. మీకు దిక్సూచిలో కూడా సేమ్ ఇలాగే సూచిస్తూ ఉంటుంది. ఈ సృష్టిలోని ప్రతి వస్తువు కూడా ఎంతో కొంత అయస్కాంత ధర్మాల్ని కలిగి ఉంటుంది. అయితే ఈ అయస్కాంత ధర్మాలను బట్టి వస్తువుల్ని మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ఫెరోమాగ్నెటిక్ వస్తువులు, రెండు పారామాగ్నెటిక్ వస్తువులు, మూడు డయామాగ్నెటిక్ వస్తువులు. ఈ ఫెరోమాగ్నెటిక్ వస్తువులు కంప్లీట్ గా అయస్కాంత ధర్మాలను కలిగి ఉంటాయి. ఈ పారామాటిక్ ఈ పారామాగ్నెటిక్ వస్తువులు కొంతవరకు అయస్కాంత ధర్మాలను కలిగి ఉంటాయి. ఈ డయామాగ్నెటిక్ వస్తువులు అస్సలు అయస్కాంత ధర్మాలను కలిగి ఉండవు, చాలా తక్కువ అనమాట, లెస్.
అయితే మనం ఇప్పుడు దేని గురించి మాట్లాడుకుంటున్నాం? గృహం గురించి మాట్లాడుకుంటున్నాం, బిల్డింగ్ గురించి. ఈ బిల్డింగ్ అనేది పారామాగ్నెటిక్ వస్తువుల్లోకి చెందుతుంది. అంటే కొంతవరకు అయస్కాంత ధర్మాలను కలిగి ఉంటుంది. ఏది? మనం నిర్మించుకునే గృహం కొంతవరకు అయస్కాంత ధర్మాలని కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ మనం నిర్మించుకోబోయే గృహం అంటే బిల్డింగ్ అనేది పారామాగ్నెటిక్ వస్తువులకి చెందినప్పటికీ ఆ గృహాన్ని నిర్మించడానికి వాడే వస్తువులన్నీ ఉంటాయి. అంటే ఫెరోమాగ్నెటిక్ ఉంటాయి, పారామాగ్నెటిక్ ఉంటాయి, డయామాగ్నెటిక్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. అంటే కంప్లీట్ గా అయస్కాంత ధర్మాలు కలిగిన వస్తువులు ఉంటాయి, కొంతమేర అయస్కాంత ధర్మాలు కలిగిన వస్తువులు ఉంటాయి, అసలు అయస్కాంత ధర్మాలు చాలా లెస్ గా ఉన్న వస్తువులు ఉంటాయి. ఈ మూడు కలిగి ఉన్నదే గృహం. కాబట్టి గృహం అనేది కొంతవరకు అయస్కాంత ధర్మాల్ని కలిగి ఉంటుంది. కాబట్టి పారామాగ్నెటిక్ వస్తువుల్లో ఒక వస్తువుగా మనం గృహాన్ని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసినట్లయితే భూమి పైన గాని ఏ ఇతర గ్రహం పైన గాని ఈ వస్తువులన్నిటికీ ఒకే రసాయనిక ధర్మాలు ఉంటాయి. అంటే ఇప్పుడు మనం గృహానికి వాడేటువంటి ఐరన్ కానీ, లేదా రాయి కానీ, ఇటుక కానీ, సిమెంట్ కానీ, ఈ వస్తువులన్నీ కూడా మనం భూమి పైన కానీ ఏ ఇతర గ్రహాల పైన కానీ ఒకే రసాయనిక ధర్మాలను కలిగి ఉంటాయి. కాబట్టి ఈ వస్తువుల్ని ఇలా అయస్కాంత ధర్మాలను బట్టి విభజించడమే కాకుండా కాస్మో రసాయనిక విభజన ద్వారా కూడా విభజించవచ్చు అనమాట. ఇది కాస్మిక్ వాస్తులో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఎందుకు కాస్మిక్ వాస్తు గృహాల పైన పనిచేస్తుంది అని చెప్పడానికి గృహానికి ఉపయోగించేటువంటి వస్తువులన్నీ భూ భూగ్రహంపై ఉన్నా వేరే గ్రహంపై ఉన్నా కూడా ఒకే రసాయనిక ధర్మాల్ని కలిగి ఉంటాయి. ఓకే, కాబట్టి వాటిని ఇలా అయస్కాంత ధర్మాలను బట్టి విభజించడమే కాకుండా కాస్మో రసాయనిక విభజన ద్వారా కూడా వాటిని విభజించటం జరిగింది. కారణం, మన భూమిపై అవే వస్తువులతో మనం నిర్మాణం చేపడుతున్నాం కాబట్టి ఇతర గ్రహాల నుండి, అంతరిక్షంలోని ఇతర గ్రహాల నుండి, ఇతర నక్షత్రాల నుండి, ఇతర నక్షత్ర మండలాల నుండి వచ్చేటువంటి అయస్కాంత కిరణాలు, విద్యుదయస్కాంత కిరణాలు, కాస్మిక్ కిరణాల ప్రభావానికి ఈ యొక్క వస్తువులన్నీ లోబడి ఉంటాయి. కాబట్టి గృహము కూడా అందుకు లోబడి ఉంటుంది అనేది ఇక్కడ మనం గమనించదగినటువంటి విషయం. సో కాస్మిక్ రేస్ అంతరిక్షం నుంచి అనేక ఇతర గ్రహాల, ఇతర నక్షత్రాల, ఇతర నక్షత్రాల మండలాల నుంచి వచ్చేటువంటి కాస్మిక్ రేస్ కి మన గృహములో నిర్మించేటువంటి అన్ని పదార్థాలు, వస్తువులు కూడా స్పందిస్తాయి, ప్రకంపిస్తాయి అనేది నిజమైన విషయం. మనందరం అంగీకరించాల్సిన సైంటిఫిక్ రీజన్ అది.
సో మనం కాస్మిక్ రేసు మన భవనం పై పడి వక్రీభవనం చెంది కొంత నెగిటివ్ భూమిలో మన కొంత నెగిటివ్ మన హౌస్లోకి వస్తుందని మనం గతంలో చెప్పుకున్నాం కదా, ఇదే కారణం. ఈ రీజన్ వల్లే మనకి ఆ సిద్ధాంతం అనేది రుజువు చూపిస్తుంది నిజమని. సో మనం గృహంలో నిర్మించబడిన ఈ వస్తువులన్నీ కూడా ఇతర గ్రహాల, ఇతర నక్షత్రాల, ఇతర నక్షత్ర మండలాల నుంచి వచ్చేటువంటి అయస్కాంత, విద్యుదయస్కాంత కిరణాలకి ప్రకంపిస్తాయి, స్పందిస్తాయి. సో వాటికి అనుగుణంగా ఆ యొక్క సిద్ధాంతాలతో, ఆ యొక్క థీరీస్తో గనక మనం ఇంటి నిర్మాణం జరగకపోతే ఖచ్చితంగా ఆ యొక్క స్పందన అనేది నెగిటివ్ గా ఉంటుంది. అదే వాస్తు దోషము. సరే, మరొక ముఖ్యమైన విషయం, మనం ఒక బద్దయస్కాంతాన్ని వేలాడదీసినప్పుడు అది భూమి తన సరళ రేఖ వైపు తిప్పుకున్నప్పుడు అది వస్తుంది. కానీ ఊరికే ఊరుకుంటుందా వచ్చేది? అంటే అదేమి స్పందించదంటే స్పందిస్తుంది, ప్రతిఘటిస్తుంది. భూమి ఏమో దాన్ని లాక్కుంటుంది తన వైపుకి, ఎందుకంటే భూమి పెద్ద శక్తి వలయం కాబట్టి. మనం చెప్పుకున్నాం అరవై ఆరు వేల మైళ్ళు విస్తరించి ఉంది అయస్కాంత భూ అయస్కాంత క్షేత్రం. మరి అంత ఉంది కాబట్టి మనం ఒక చిన్న, అంటే మనం ఎన్ని కిలోమీటర్లు బద్ద అయస్కాంతం పెట్టా చిన్నదే కదా భూమికి, కాబట్టి దాని వైపు లాక్కుంటుంది. లాక్కుంటుంది కదా అని అది కాముగా వచ్చేయదు, అది ప్రతిఘటిస్తూ ఉంటుంది. అంటే భూమి అయస్కాంత క్షేత్ర సరళ రేఖ వైపు రావడానికి ఒప్పుకోదు, ప్రతిఘటిస్తూ ఉంటుంది అనమాట. ఈ ప్రతిఘటన శక్తిని రెసిస్టింగ్ పవర్ అంటారు. రెసిస్టింగ్ పవర్ రెసిస్టింగ్ పవర్ అంటారు. ఈ యొక్క రెసిస్టింగ్ పవర్ అంటే ప్రతిఘటనా శక్తి అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే ఆ యొక్క బద్దయస్కాంత వాల్యూమ్ పై ఆధారపడి ఉంటుంది, అంటే ఘన పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న బద్దయస్కాంతం ఉంది, పాప ఏం చేయగలదు, అంత ఎక్కువ ప్రతిఘటన శక్తి ఉండదు. అదే పెద్దది ఉంది బద్దయస్కాంతం, పెద్ద బద్దయస్కాంతం, సో కొంత రెసిస్టింగ్ పవర్ ని చూపిస్తుంది. అంటే దాని యొక్క వాల్యూమ్ పెరిగేకుంది, అంటే ఘన పరిమాణం పెరిగేకుంది ఏమవుతుంది, భూ అయస్కాంత క్షేత్ర సరళ రేఖ వైపు దాన్ని లాక్కుంటున్నప్పుడు దాని ప్రతిఘటనా శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. అది ఎలక తప్పదు, ఎందుకంటే భూ అయస్కాంత క్షేత్రం చాలా పెద్దది కాబట్టి. కానీ ఆ వెళ్ళే టైంలో కొంత రెసిస్టింగ్ పవర్ను కూడా అది చూపిస్తుంది. అది దేనిపై ఆధారపడి ఉంటుందంటే ఆ యొక్క బద్దయస్కాంతం యొక్క వాల్యూమ్పై, ఘన పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. ఇంకా ఈ అయస్కాంతం, ఈ బద్దయస్కాంతం యొక్క ఇంటెన్సిటీ ఆఫ్ మ్యాగ్నెటిజం పై కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కేంద్రీకరణ శక్తి దానిపై కూడా ఆధారపడి ఉంటుంది. అదే ఈ బద్దయస్కాంతాన్ని ఇలా క్రాస్ గా కాకుండా మనము ఉంచడమే కరెక్ట్ గా భూ అయస్కాంత క్షేత్ర సరళ రేఖకి కరెక్ట్ గా ఉంచామనుకోండి, అంటే ఇలా ఉంచడం ఇలా కాకుండా ఇది ఈ విధంగా కరెక్ట్ గా ఉంచామనుకోండి, అప్పుడేమవుతుంది, భూయస్కాంత క్షేత్ర శక్తి ఉంటుంది, తర్వాత బద్దయస్కాంతం యొక్క ప్రతిఘటనా శక్తి ఉంటుంది. కానీ ఈ ఉత్తర దక్షిణాలనేవి మారడం ఉండదు. ఎందుకు? కారణం ఏంటి? దీని యొక్క ఘర్షణ శక్తి, దీనికి ఘర్షణ శక్తి తోడవుతుంది. ఇప్పుడు ఎలా పడితే అలా ఉంటే కొంత ఘర్షణ శక్తి ఉంటుంది కదా, అంటే రెసిస్టింగ్ పవర్ ఉంటుంది కదా. అదేంటి పోవాలా వద్దా, పోవాలా వద్దా, పోవాలా వద్దా అనే ఒక డైలమాలో ఉంటుంది. అప్పుడేమైంది, కొంచెం కంపనాలు జరుగుతూ ఉంటుంది, కంపనాలు కంపిస్తూ ఉంటుంది. అదే మనం భూ అయస్కాంత క్షేత్ర సరళ రేఖకు కరెక్ట్ గా ఉంచితే, కరెక్ట్ గా అంటే జీరో డిగ్రీస్ లో రెండు సరళ రేఖల మధ్య జీరో డిగ్రీస్ ఏముండదు. అలా గనక ఉంచితే ఏమవుతుంది, అక్కడ ఘర్షణ శక్తి అనేది న్యూట్రల్ అవుతుంది. ఆ ఘర్షణ శక్తి న్యూట్రల్ అవ్వడం వల్ల ఇది కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ఓకే, ఎస్, ఇప్పుడు మనం మన రూట్లోకి వచ్చాం. ఏంటది? మనం నిర్మించే గృహమే ఈ యొక్క బద్దయస్కాంతం లాంటిది. మనం నిర్మించే గృహం ఒక అయస్కాంతం లాంటిది, బద్దయస్కాంతం లాంటిది. దానిని ఎలా పడితే అలా, ఏది చతురస్రంగా ఉంటే సరిపోతుంది, దీర్ఘ చతురస్రంగా ఉంటే సరిపోతుంది, సూర్యుడు వస్తున్నాడు కాబట్టి తూర్పు, ఇలా గనక మన ఆ సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారం గనక మనం సరిపెట్టుకుంటే అక్కడే మనం పప్పులో కాలేసినట్లు ఆ విధంగానే మనం భారీగా నష్టపోతున్నాము. అదే మనం ఖచ్చితంగా ఉత్తర దక్షిణ ధ్రువాలుగా మనకి ఇంటికి ఉత్తర దక్షిణంగా ఒక సరళ రేఖను గీస్తే ఆ సరళ రేఖకు జీరో డిగ్రీస్ లో గనక మన గృహాన్ని నిర్మించుకున్నట్లయితే, లేదా నూట ముప్పై ఐదు మూడు వందల పదిహేనులో గనక ఏది వైజాగ్ లో విశాఖపట్నంలో సాయినాథుని టెంపుల్ లాగా ఇలా గనక నిర్మించుకున్నట్లయితే ఈ యొక్క ప్రతిఘటన శక్తి ఉండదు. ఖచ్చితంగా మనకి సరళ రేఖకి సమాంతరంగా ఉంటుంది. సరళ రేఖ జీరో డిగ్రీస్ లో ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఇంటికి ఏ దోషాలు ఉండవు, ఆ యజమానికి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇదే మనం చెప్పుకునే Cosmic vasthu థియరీ మొత్తానికి మూలం ఇదే. అయితే ఇక్కడ అందరికీ కూడా ఇలా జీరో డిగ్రీస్ లో గృహాన్ని నిర్మించుకోవటం సాధ్యపడదు. అందరికీ జీరో డిగ్రీస్ లో గృహాన్ని నిర్మించుకోవటం ఆయా సైట్లు బట్టి, క్షేత్రాలను బట్టి సాధ్యపడదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, ఇది ఒక గృహం ఒక బద్దయస్కాంతం అనుకున్నాం కాబట్టి దీన్ని మనం భూమి పైన నిర్మించేటప్పుడు ఏం చేయాలి? ఒకటి, ఉత్తర దక్షిణంగా ఒక రేఖ గీసుకుంటే దానికి జీరో డిగ్రీస్ లో ఉండాలి. లేదంటే ఏమవుతుంది, అది ఆ గృహాన్ని ఆ సరళ రేఖ భూ భూ అయస్కాంత క్షేత్ర సరళ రేఖ తన వైపు ఆకర్షించుకుంటున్నప్పుడు దీని నుంచి కొంత ప్రతిఘటన శక్తి వస్తుంది కదా.
అయస్కాంతమే కాబట్టి ప్రతిఘటన శక్తి వస్తుంది కదా. వస్తున్నప్పుడు ఏమవుతుంది? ఈ భూమికి, భూమి యొక్క విద్యుదయస్కాంత క్షేత్ర సరళ రేఖకి దాని యొక్క ప్రతిఘటన శక్తికి మనం సమతుల్యం చేయాలి. ఆ సమతుల్యం చేయటానికి ఎంత వాల్యూమ్ కావాలి అంటే ఆ ఇల్లు ఎంత వాల్యూమ్లో నిర్మించుకోవాలి, ఎంత ఘన పరిమాణంలో నిర్మించుకోవాలి. ఇదే మనం విస్మరిస్తున్న విషయం. మన మన యొక్క సాంప్రదాయక వాస్తు సిద్ధాంతం ప్రకారం ఏం చేస్తున్నాం మనం? టూకీగా ఎప్పుడో ఒక వంద సంవత్సరాల క్రితం అప్పటి కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క కొద్ది జ్ఞానం ఉన్న మనుషులకి అర్థమయ్యేలా చెప్పిన మన పెద్దలు చెప్పిన ఆ సిద్ధాంతాలనే మనం ఇంకా పాటించడం వల్ల ఇది మిస్ అవుతున్నాం. ఏంటి? భూ అయస్కాంత క్షేత్ర రేఖకు సమాంతరంగా లేదా జీరో డిగ్రీస్ లో గృహాన్ని నిర్మించలేనప్పుడు మరి ఎన్ని డిగ్రీల్లో గృహాన్ని నిర్మిస్తున్నామో దాన్ని బట్టి ఆ గృహం యొక్క వాల్యూమ్, ఘనపరిమాణం ఎంత ఉండాలి. ఇది మీరు ఏ యొక్క ప్లానర్ ద్వారా, అంటే ఇళ్ల ప్లాన్ ఇచ్చే ఏ ప్లానరు దాన్ని ఊహించలేరు, క్యాల్కులేషన్ చేయలేరు. అలాగే సాంప్రదాయక వాస్తు సిద్ధాంతాలు ఎవరూ కూడా దాన్ని క్యాల్కులేట్ చేయలేరు. దాన్ని కేవలం Cosmic vasthu సైంటిఫిక్ గా చేయగలిగిన వాళ్ళు మాత్రమే దాన్ని చేయగలరు అనమాట. అలా చేయనప్పుడు ఏమవుతుందంటే మనకి డబ్బు బాగా ఉంది, ఆ హోదా కోసం రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, యాభై అంతస్తులు వేస్తున్నాం. ఒక ఐదారు సెంట్లలో మనం దాదాపుగా ఒక ఇరవై ముప్పై ప్లాట్లు వేస్తున్నాం బిజినెస్ కోసం. దానివల్ల అది కట్టించడమే కాకుండా అందులో నివాసం ఉండే వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఆ యొక్క ఎంత ఘనపరిమాణం గల ఇల్లు ఉండాలనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. మరి దాన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తాం? ఓకే, మరి మనం ఒక గృహాన్ని బద్దయస్కాంతంతో మనం భావించాం. అలాంటప్పుడు ఈ పెద్ద భూమి మీదనే కదా, ఏది అరవై ఆరు వేల మైళ్ళ వరకు అయస్కాంత అయస్కాంత క్షేత్రం వ్యాపించిన ఈ పెద్ద విశాలమైన భూమి పైన చిన్న బిందువు లాంటిది మన హౌస్. మరి మనం చెప్పుకున్నాం ఏమని, దాని యొక్క ఘనపరిమాణం గనక తక్కువ ఉంటే ఏమవుద్ది, ప్రతిఘటించలేదు, అంటే రెసిస్టింగ్ పవర్ అనేది ఉండదు ఆ యొక్క బద్దయస్కాంతానికి కానీ భూమికి కానీ. మరి అప్పుడు ప్రతిఘటనా శక్తి కోల్పోతుంది. అలా కోల్పోయినప్పుడు ఆ యొక్క చిన్న ఘనపరిమాణం కలిగినటువంటి ఆ హౌసు ఎంత ఘనపరిమాణం మేర కలిగి ఉంటే ఆ యొక్క భూ భూ అయస్కాంత క్షేత్ర ఘర్షణని తట్టుకోగలదు. అంటే దానికి ఫార్ములా ఇది, V equal eight D cube tan alpha.
భూమి మీద నిర్మించేటువంటి గృహము యొక్క శక్తి దాని ఘనపరిమాణంపై ఆధారపడి ఉంటుంది. అయితే దాని యొక్క ఘనపరిమాణం ఎంత ఉండాలి ఆ శక్తిని తట్టుకోవాలంటే? V equal eight D cube tan alpha. ఇక్కడ వి అంటే ఘనపరిమాణం, ఏది ఆ గృహం యొక్క ఘనపరిమాణం, దీన్ని ఘన సెంటీమీటర్లో కొలుస్తాం. డి అంటే ఉత్తర సరిహద్దు వరకు గోడ అవతల వరకు అనమాట. అంటే ఇక్కడ దక్షిణం నుంచి మొదలు పెట్టుకొని ఈ ఉత్తరం సరిహద్దు గోడ అవతల వరకు ఇక్కడ దాకా అనమాట. ఇక్కడ దాకా ఉన్న పొడవు అది మనం సెంటీమీటర్లో కొలుస్తాం. ఆల్ఫా అంటే ఉత్తరం నుండి గృహం యొక్క కోణం, యాంగిల్. అంటే ఇది గృహం, ఈ గృహంలో ఉత్తర దక్షిణాలు కలుపుతూ గీసే రేఖ ఇది. కానీ భూఅయస్కాంత సరళ రేఖ ఇలా ఉందనుకోండి, ఎలా తెలిసింది మనకి భూఅయస్కాంత సరళ రేఖ అలా ఉందని? ఇక్కడ దిక్చూసిని కనుక పెడితే ఈ రేఖ వచ్చింది. ఈ రేఖకి మనం హౌస్ లో గీసుకుంటాం ఉత్తర దక్షిణాల నుంచి, ఈ రెండింటి మధ్య ఈ ఉత్తరం నుంచి కొలుచుకోవాలి. ఇది కోణమాన్ని డిగ్రీలు ఉంటాయి దీంట్లో. ఇది ఈ ఉత్తరం నుంచి జీరో నుంచి కొలుచుకుంటే ఇక్కడ వస్తుంది ఆ కోణం. అది జీరోకైతే నో ప్రాబ్లం. ఒకవేళ జీరో కాకపోతే ఇక్కడ మనకి ఆల్ఫా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ఫా వచ్చేసి ఓకే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనుకుందాం. ఈ యొక్క డిస్టెన్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అనుకుందాం. ఇప్పుడు ఫార్ములా ప్రతిక్షేపిస్తే eight into two fifty whole cube tan forty five degrees. ఇప్పుడు రెండు into two fifty whole cube అంటే రెండు వందల యాభై మూడు సార్లు హెచ్ వేయాలి. రెండు వందల యాభై into tan forty five one. So పన్నెండు కోట్ల యాభై లక్షల ఘన సెంటీమీటర్ల వాల్యూమ్ కలిగినటువంటి హౌస్ని మనం నిర్మించుకున్నట్లయితే మనకి వాస్తుపరంగా పర్ఫెక్ట్గా ఉన్నట్లు. అంటే మనం ఏం చేయాలి, ఒక గృహాన్ని నిర్మించుకునేటప్పుడు ఆ గృహం యొక్క ఘనపరిమాణం ఎంత ఉండాలి అనేది మనం క్యాలిక్యులేషన్ వేసుకొని ఇంత ఘనపరిమాణంలో మనకు కావాలి అని అప్పుడు ఆ ఇంజనీర్తో మనం ప్లాన్ గీయించుకుంటే that is perfect, వాస్తు దోషము లేని గృహము కిందకు వస్తుంది అనమాట. ఓకే, ఇది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ సిరీస్ సంబంధించిన పార్ట్ ఫోర్ గురించి తెలుసుకుందామండి. ఇది పార్ట్ త్రీలో ఉన్నటువంటి కంటెంట్.